అన్ని వర్గాలను సంతృప్తి పరుస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేసేటటువంటి ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలను తీసుకొని, కొన్ని పారామీటర్స్ను, కొన్ని గైడ్లైన్స్ను ప్రిపేర్ చేసి సంఘటన్ సృజన్ అభియాన్ పేరు పైన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను నియామకం చేయడానికి ఏఐసిసి ఒక నిర్ణయం తీసుకొని గత సిడబ్ల్యూ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక నెల రోజుల పాటు ఏఐసిసి పరిశీలకులు వచ్చి అన్ని జిల్లాలలో, అన్ని జిల్లా కేంద్రాల్లో ఆశావాహుల నుంచి దరఖాస్తులు తీసుకొని అన్ని రకాలుగా పరిశీలించి కాంగ్రెస్ పార్టీకి కావలసినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కోసం అన్వేషించడంలో భాగంగా మహబూబ్ నగర్లో గత 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలుగా క్రమశిక్షణ కలిగినటువంటి నాయకునిగా ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి పోకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కోసం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఒక బీసీ నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు పెద్దపీట వేసి 14 మంది బీసీలను డిసిసి అధ్యక్షులు చేసిన దాంట్లో భాగంగా మహబూబ్ నగర్లో కూడా పెద్ద సామాజిక వర్గం, సుమారు 24 లక్షల జనాభా ఉన్నటువంటి ముదిరాజ్ సామాజిక వర్గం నుండి ఈరోజు మహబూబ్ నగర్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా గౌరవ పెద్దలు సంజీవ్ ముదిరాజ్ గారిని ఏఐసిసి నాయకత్వం నిర్ణయించడం జరిగింది. సంజీవ్ ముదిరాజ్ గారి యొక్క బాధ్యతలు తీసుకునేటటువంటి కార్యక్రమం 5వ తారీఖు రోజు 10 గంటలకు సంజీవ్ ముదిరాజ్ గారి ఇంటి నుండి ర్యాలీగా ప్రారంభమై జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 11 గంటలకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు, సిడబ్ల్యూసి సభ్యుడు వంశీచంద్ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, పెద్దలు మాజీ పార్లమెంటు రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు గారు, వీరితో పాటు చాలా మంది సీనియర్ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. అందులో భాగంగా గౌరవ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గతంలో జిల్లా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి నాయకులు, మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడ ప్రమాణ స్వీకారం అయిపోయిన తక్షణమే ఇదే ప్రాంగణంలో మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్లో సీనియర్ నాయకులు ఇంతకుముందు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కార్యకర్తలు అందరు కూడా ఇక్కడే కార్యక్రమం ఆఫీసు దగ్గర ఇక్కడే లంచ్ చేసుకొని వారు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. చాలా గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కార్యకర్తలు బిజీగా ఉన్నా, నాయకులు బిజీగా ఉన్నా ఈ కార్యక్రమం సంజీవ్ ముదిరాజ్ గారి కార్యక్రమం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను మనము ఈరోజు జిల్లా వ్యాప్తంగా తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం కాబట్టి ఆ సమయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వెచ్చించి, ముఖ్యంగా పట్టణం ఇది చాలా పెద్ద పట్టణం కాబట్టి ఈ పట్టణంలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
తారీఖు రోజు శుక్రవారం రోజు ఏదైతే ఇంతకు ముందుకు జహీర్ అఖ్తర్ గారు చెప్పినట్టు బీసీ సామాజిక వర్గానికి ఏఐసిసి మల్లికార్జున్ ఖార్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ నిర్ణయించిన మన జిల్లా అధ్యక్షుడు సంజీవ్ ముదిరాజ్ గారు ఛార్జ్ తీసుకునే ప్రోగ్రాం ఉంది కాబట్టి దాంట్లో పట్టణంలో కానీ 3 నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, వివిధ భాగాల సెల్లులో భాగాల అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సంజీవ్ ముదిరాజ్ గారికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వారిని ఎన్నుకోవడం, అధ్యక్షుడిగా ఇవ్వడం కూడా చాలా సంతోషకరం. ఈరోజు రాష్ట్రమే కాదు, మహబూబ్నగర్ జిల్లానే కాదు, రాష్ట్రం కూడా నిజంగా ఈరోజు బీసీల పట్ల 42% పట్ల నిబద్ధతగా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనడానికి ఇదే ఒక ఉదాహరణ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పార్టీని వదలకుండా పార్టీలకే నిజంగా డివోటీగా పనిచేసి పార్టీకి ఈరోజు పార్టీ కార్యక్రమాలు కానీ ఏదైనా కూడా 30 సంవత్సరాలుగా నిరంతరం ఉంటూ పార్టీకి పనిచేసిన వ్యక్తిని ట్రాన్స్పరెంట్గా ఏఐసి కానీ పిసిసి కానీ ఈరోజు సరైన వ్యక్తిని, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన సంజీవ్ ముదిరాజ్ గారిని ఈరోజు వారికి అధ్యక్షుడిగా ఇవ్వడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈరోజు అధ్యక్షుడిగా కావడం ఏఐసి మా పెద్దలు వంశీచంద్ గారు కానీ, మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ, పెద్దలు జిఎంఆర్ గారు కానీ, అనిరుద్ రెడ్డి గారు కానీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా సంజీవ్ ముదిరాజ్ గారు కావడం నిజంగా కూడా అదొక సంతోషకరమైన విషయం. అలాగే గతంలో జిఎంఆర్ గారు కూడా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చాలా పార్టీని చాలా చక్కగా నిర్మాణం చేసి చాలా చక్కగా కూడా ఈరోజు పార్టీని నడిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రేపు డిసెంబర్ 5వ తారీఖున బాధ్యతలు తీసుకుపోతున్న మా నూతన అధ్యక్షుడికి వారు కూడా పార్టీని బలిష్టం చేసి బలోపేతం చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టాత్మకంగా పనిచేసే విధంగా వారు కూడా సాగుతారన్న నమ్మకం కూడా మాకందరికీ ఉంది. దానిలో భాగంగా మేము కూడా అందరం పార్టీ బలోపేతానికి కూడా మేము వారికి ఖచ్చితంగా చేయూతనిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇట్టి కార్యక్రమానికి పట్టణంలోని అందరూ కూడా జిల్లాలోని ఈరోజు 5 మంది ఎమ్మెల్యేలు రావడం జరుగుతుంది ఇక్కడ. అట్లాగే ఏసీ వంశీచంద్ రెడ్డి గారు రావడం జరుగుతుంది, హనుమంతరావు గారు, పార్టీకి సంబంధించిన ఇతర మొత్తం వివిధ హోదాలు ఉన్న అందరూ జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా పట్టణంలోని కౌన్సిలర్లు కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ, వార్డు ప్రెసిడెంట్లు కానీ, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి ఒకసారి పార్టీని ఈరోజు బాధ్యతలు తీసుకునే కార్యక్రమానికి కూడా మనం అందరం కూడా దాంట్లో బాధ్యతలు మనం అందరం కూడా దాంట్లో ఒకరమై కూడా పనిచేయాలి. అట్లాగే సంజీవ్ ముదిరాజు గారి ఇంటి నుండి 10 గంటలకు ర్యాలీగా బయలుదేరి 11 గంటలకు ఇక్కడ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉంటుంది అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇంకొక విషయం, ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత స్వచ్ఛంగా ఏ పార్టీలో ఉంటారు, స్వచ్ఛందంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. మొత్తం కూడా రాజకీయ నాయకులు పిలుపుతోనే
అది మీరు ఎక్సైజ్ అని మీరే అంటున్నారు. సంబంధించిన అధికారులు ఆ సమస్యను, ఆ విషయాన్ని వాళ్ళు మాకు ఎవరికి కూడా సంబంధం లేని విషయాన్ని ఏదో బ్లేమ్ చేసే విధంగా, ఏదో ఒకటి ఇది చేసే విధంగా ఎవరో చెప్తే దానికి నిజం కాదు. ఎక్సైజ్ అధికారులు అలాంటి విషయాన్ని వాళ్ళు ఎక్సైజ్ అధికారులు చూసుకుంటారు. మాకు ఎవరు కూడా అలాంటి సంబంధం లేదు.
ఎక్సైజ్ శాఖలో సంవత్సరానికి 5 లక్షలు ఎందుకు ఈ రకంగా?
ఆ వైన్ షాప్ సంబంధించిన ఎవరైతే వైన్స్ లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాపారవేత్తలు వాళ్ళందరూ కూడా వెళ్ళి ఎక్సైజ్ అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు క్వశ్చన్ చేస్తే వారు కూడా మేము ఖచ్చితంగా వాళ్ళలో మేము ఒకరమై మేము కూడా వెళ్ళి ఎక్సైజ్ అధికారులను వెళ్ళి నిజంగా కూడా వాళ్ళకి న్యాయం చేయాలని కూడా మేము కోరుతాం.
ఇంకోటి, ఇప్పుడు గతంలో మనం 2023లో కూడళ్ళ అభివృద్ధిలో భాగంగా పాత కలెక్టరేట్ ముందు, ఉన్న పాత కలెక్టరేట్ ముందు సబ్బండ కులాలకు సంబంధించిన కులవృత్తుల చిహ్నాల ఏర్పాటు దాదాపు ఒక 1 ఇయర్ మంచిగా ఉండినాయి లైటింగ్, ఫౌంటైన్స్ ఇవన్నీ. ఇవాళ దాని పరిస్థితి ఎట్లుందో రెగ్యులర్గా మీరు మేము అందరం చూస్తున్నాం. ఎందుకు ఈ వివక్ష? అంటే బహుజన కులాలు ఎందుకు వివక్ష? ఫ్లెక్సీలు అడ్డం పెట్టి అసలు అంటే కుల వృత్తుల పట్ల ఎందుకు ఈ నిర్లక్ష్యం?
కుల వృత్తులే అని కాదు, నిజంగా కూడా మళ్ళీ ఒకసారి కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. బీసీలకు ప్రధాన పీట వేసే విధంగా కూడా ఈ రోజు సర్పంచుల అభ్యర్థులు కానీ రిజర్వేషన్ల విషయంలో కూడా ఎంత నిక్కచ్చికుందో మీకు తెలుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులు కూడా బీసీలకు ఈ రోజు ప్రధాన పీట వేసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సంజీవ్ ముదిరాజు గారికి ఈ రోజు జిల్లా అధ్యక్షులు ఇవ్వడం మీకు కళ్ళకు కనపడినా కనిపిస్తా ఉంది. బీసీలను అందరం మేము కూడా అదే కులాల నుంచి అదే దాంట్లో నుంచి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా అలాంటివి చేస్తే కూడా అక్కడ ఫ్లెక్సీలు కానీ పెట్టడం కానీ వేరే విధంగా ఏదున్నా కూడా వాళ్ళకి పెయింట్స్ వేయించడం, దాన్ని నిజంగా కూడా లైటింగ్ కానీ అరేంజ్ చేయడం కానీ మేము ఖచ్చితంగా కూడా 2-3 రోజుల్లో దాన్ని మీరు చెప్పడం కూడా చాలా మేము దాన్ని నిజంగా కూడా దాన్ని చాలా హర్షం మేము వ్యక్తం చేస్తున్నాం. అట్లాంటి విషయాలు ఎక్కడ కూడా మేము దాన్ని నెగ్లిజెన్స్ చేయకుండా కుల వృత్తులను కానీ బీసీలను కానీ ఖచ్చితంగా కూడా దాన్ని ఎక్కడ కూడా ఎక్కడ మేము ఇది చేయకుండా నిర్లక్ష్యం వహించకుండా మేము దాన్ని చూస్తామని.